ంగా గారి జి సందర్భంగా ఇవాళ కేవలం ఒక విజయవాడ నగరమే కాదు రాష్ట్రం అంతటా ఆయన అభిమానులు ఆయన ఆశయ సాధన కోసం మొన్న ఎన్నికలు ఎలా కృషి చేశారో తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో కూడా కలిసి గట్టిగా ఆయన ఆశీర్వాదం సాధన కోసం కృషి చేస్తారని చెప్పని ప్రతి సామాన్యుడికి అండగా చెప్పని ఒక నాయకత్వం ఒక పటిష్ట నాయకత్వం తెలిపిన వ్యక్తి వంగవీటి రంగా గారు ఆయన ఆశయ సాధన కోసం తప్పకుండా అందరం కలిసి గట్టుగా కృషి చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం రంగా గారి ఆశీర్ సాధన కోసం రాధా యూత్ కానీ రంగా గారి యూత్ కానీ శివసేన కానీ సంవత్సరాల నుంచి రాధా గారికి రాజకీయంగా మంచి ప్రాముఖ్యత రావాలని ఎంతో మంది ఆశపడుతున్నారు ఈ ఏడాదిలోనైనా మంచి ప్రాముఖ్యత వచ్చే అవకాశం ఉన్నాయని ఉన్నాయి అందరూ కష్టపడేది ప్రజలకి ప్రాముఖ్యత ఉండాలి ప్రజలు పట్టించుకోవాలి ప్రజలు పట్టించుకోకపోతే నాయకులు ఎలాంటి బుద్ధి చెప్తారో ప్రజలు మనం తీర్పిచ్చారని అది తప్పకుండా ప్రజలే ముఖ్యం దాదాపు మన ఆరు జిల్లాల్లో కూడా రంగా గారి నెరవేరింది అనుకుంటారు ప్రజలు గెలిచారు ఈ మొన్న జరిగిన ఎన్నికలు పదవుల గురించి బేరసారాలు అడిగిన ఎన్నికలు కాదు ఇది ప్రజల కోసం జరిగిన ఎన్నికలు కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేశారు కాబట్టి అలాంటి తీర్పిచ్చారు నాన్న జిల్లా పేరు పెట్టాలని చెప్పి ముఖ్యంగా ఈ డెబ్బై ఏడవ జయంతి రోజు మేము చెప్తున్నాం రంగాగారి జిల్లాగా పెట్టాలని అదే రకంగా అంత గొప్ప విగ్రహాన్ని శిలా విగ్రహాన్ని ఇంకా గొప్పగా చూడాలని బ్యారేజ్ దాటి వచ్చేటప్పుడు రంగాగారి విగ్రహం కనపడితే ఇది విజయవాడ రాని మరొకసారి గుర్తు చేయాలని విజయవాడ గడ్డ రంగాగారి అడ్డాలని మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని ఇది కాపుల కోరిక కాదు రంగాగారి అభిమానుల కోరిక ఇది విజయవాడ రంగా గారి పుట్టి ప్రదేశం రంగా గారి జిల్లాగా మారాలని మరొకసారి విన్నవించుకున్నామండి రంగా గారి జయంతి కేవలం ఒక విజయవాడ నగరమే కాదు రాష్ట్రం అంతటా ఆయన అభిమానులు ఆయన ఆశయ సాధన కోసం మొన్న ఎన్నికలు ఎలా కృషి చేశారో తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో కూడా కలిసి గట్టిగా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తారని చెప్పని ప్రతి సామాన్యుడికి పండగ ముఖ్యవారిని చెప్పిన ఒక నాయకత్వం ఒక నటిస్తున్న నాయకత్వం తెలిపిన వ్యక్తి పొంగవెట్టి రంగాగారు ఆయన ఆశీయ సాధన కోసం తప్పకుండా అందరం కలిసికట్టుగా కృషి చేస్తాం చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకొని ఉంది రంగా గారి రాజకీయ సాధన కోసం రాధా యుద్ధ గారి రంగాగారి యుద్ధ గారి కొన్ని సంవత్సరాల నుంచి పని చేసే రాధా గారికి రాజకీయంగా మంచి ప్రాముఖ్యత రావాలని ఎంతో మంది ఆశపడుతున్నారు ఈ మంచి అందరూ కష్టపడేది ప్రజలకి ప్రాముఖ్యత ఉండాలి ప్రజలు పట్టించుకోవాలి ప్రజలు పట్టించుకోకపోతే నాయకులు ఎలాంటి బుద్ధి చెప్తారో ప్రజలు మనం తీర్పిచ్చారు అది తప్పకుండా ప్రజలే ముఖ్యం దాదాపు మన ఆరు జిల్లాల్లో కూడా రంగా గారి నెలవేరుంది అనుకుంటారు ప్రజలు గెలిచారు ఈ మొన్న ఎన్ని జరిగిన ఎన్నికలు పదవుల గురించి వేరసారాలు అడిగిన ఎన్నికలు కాదు ఇది ప్రజల కోసం జరిగిన ఎన్నికలు కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేశారు కాబట్టి అలాంటి తీర్పిచ్చారు నానా జిల్లా పేరు పెట్టాలని చెప్పండి ముఖ్యంగా ఈ డెబ్బై ఏడవ జయంతి రోజు మేము చెప్తున్నాం రంగగర్ జిల్లాగా పెట్టాలని అదే రకంగా అంత గొప్ప విగ్రహాన్ని సెలా విగ్రహాన్ని ఇంకా గొప్పగా చూడాలని బ్యారేజ్ దాటి వచ్చేటప్పుడు రంగాగారి విగ్రహం కనపడితే ఇది విజయవాడ రాని మరొకసారి గుర్తు చేయాలని విజయవాడ గడ్డ రంగాగారి మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని ఇది కాపుల కోరిక కాదు రంగాగారి అభిమానుల కోరిక ఇది విజయవాడ రంగాగారి పుట్టి ప్రదేశం రంగాగారి జిల్లాగా మారాలని మరొకసారి వినవించుకున్నామండి